శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. హరి ఓం. ఫిబ్రవరి 3వ తారీఖు శనివారం యొక్క పంచాంగము. శ్రీ శోభకృతునామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, కృష్ణపక్షము, శనివారము. ఆ రోజున అష్టమి మధ్యాహ్నము 12:26 వరకు ఉన్నది. తదుపరి నవమి ప్రారంభమైనది. నక్షత్రము విశాఖ నక్షత్రము రాత్రి 3:05 వరకు ఉన్నది. తదుపరి అనురాధ నక్షత్రము. అమృత ఘడియలు సాయంత్రము 5:52 లగైతు 7:33 వరకు అమృత ఘడియలున్నాయి. వర్జ్యము ఉదయం 7:49 లగైతు 9:29 వరకు వర్జ్యమున్నది. దుర్ముహూర్తము ఉదయము సూర్యోదయం నుండి 8:07 వరకు దుర్ముహూర్తమున్నది.